అందరికీ నమస్కారం. రేపు అనగా జూలై ఒకటో తేదీన మన రాష్ట్ర ప్రభుత్వము పెంచిన నాలుగు వేల పింఛను మరియు ముందు నెలలవి తాలూకు మొత్తం ఏడు వేల పింఛన్ను పంపిణీ చేయబోతుండగా, అది మన సచివాలయ ఉద్యోగుల ద్వారా. సచివాలయ ఉద్యోగులు రేపటి రోజున త్వరితగతిన పింఛన్లు పంపిణీ పూర్తి చేయడానికి ఏ విధంగా సిద్ధపడాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. First of all welfare assistant లాగిన్లో మనకు ఈ పింఛను రసీదులు, ధ్రువపత్రాలు అనేవి వస్తున్నాయి. అవి ప్రింట్ తీసుకోవాలి. ఈ ఎట్లా ఉంటుందంటే సగమా సగభాగమేమో పింఛను నగదు రసీదు, సగభాగమేమో పింఛను పంపిణీ ధ్రువపత్రం అని ఉంటుంది. ఈ రసీదులో పింఛన్దారుని సంతకం కానీ ఏలుముద్ర కానీ తీసుకోవాలి పింఛను పంపిణీ చేసేటప్పుడు. మిగతా అర్ధభాగంలో చెల్లించిన వారి సంతకం అనేది కదా, అక్కడ మనం పింఛను పంచిన వాళ్ళ సంతకం చేసి ఆ స్లిప్ వరకు సగం వాళ్ళకి చించి ఇవ్వాలి. తర్వాత దీనికి మనము ఎలా ఏర్పాటు చేసుకోవాలి అంటే, ఇవి ముందే కట్ చేసి పెట్టుకుంటే మనకు అక్కడ ఈజీ అవుతుంది, చించడము అవన్నీ ఈజీ అవుతుంది. ఆ కట్ చేయడం కూడా పూర్తిగా కట్ చేయొద్దు. ఒక ఏ ఫోర్ షీట్లో మూడు రసీదులు ఉంటాయి కాబట్టి వాటిని సగం వరకు ఆ పింఛను పంపిణీ ధ్రువపత్రం వరకు కట్ చేసుకోండి. అట్లా ఆ విధంగా కట్ చేసి పెట్టుకుంటే అక్కడ ఎవరిది వాళ్ళకు టక్కున అంతవరకు మడత పెట్టి చించి ఇచ్చేయచ్చు. ఆ విధంగా మనకి ఎన్ని క్లస్టర్లు ఉంటే అన్ని క్లస్టర్ల రసీదులు, ధ్రువపత్రాలు ఆ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకుంటే అక్కడ మనము ఈజీ అవుతుంది. అలాగే పింఛను చెల్లించిన వారి సంతకం మన దగ్గర ఎట్లాగూ మనమే కాబట్టి పంచేది, ఇక మన సంతకాలు అన్నిటికీ చేసి పెట్టుకుంటే మనకు ఈజీ అవుతుంది. అక్కడ అక్కడ సంతకం చేయడానికి వీటన్నిటికీ ఎక్కువ టైం తీసుకోకుండా త్వరగా అయిపోవాలంటే ముందే సంతకాలు కూడా చేసి పెట్టుకోండి మన క్లస్టర్ల వరకు. ఆ తర్వాత డబ్బుల విషయానికి వస్తే అక్కడ మనం లెక్కించి ఏడు వేలు ఏడు వేలు లెక్కించి వాళ్ళకి ఇవ్వడము ఆలస్యం అవుతుంది. ఏదైనా కాగితాలు అంటుకొని వస్తే డబ్బులు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే మనం ఏడు వేలు ఏడు వేలు తీసి ఇంటి దగ్గర ఈరోజే తీసి ఏడు వేలకు ఒక రబ్బర్ బ్యాండ్ వేసి అవి సపరేట్గా పక్కన పెట్టుకోవాలి. అట్లాగే ఆరు వేల పింఛను వాళ్ళకు ఆరు వేలను, పదివేల పింఛను వాళ్ళకు పదివేలను సపరేట్ చేసి రబ్బర్ బ్యాండ్లు వేసి ఆ విధంగా డివైడ్ చేసి పెట్టుకుంటే మనకు అక్కడ పంచడం తేలికవుతుంది. ఈ విధంగా రేపు పింఛన్ పంపిణీకి ఈ రసీదులు, అమౌంటు, ఒక ఇది స్టాంప్ ప్యాడ్, స్టాంప్ ప్యాడ్ను రెడీ చేసి పెట్టుకుంటే, స్టాంప్ ప్యాడ్ ఎందుకంటే పింఛన్దారులతో ఏలు ముద్ర వేయించాలి కాబట్టి అది రెడీ చేసి పెట్టుకుంటే ఈ ఈ విధంగా సిద్ధపడి మనము రేపు పింఛన్లు పంచడానికి వెళ్ళాలి. వీటితో పాటు మనకు ఎంపీడీఓ ఆఫీస్ నుంచి ఇచ్చే హెచ్సిఎం లెటర్లను కూడా తీసుకుని వెళ్ళి పంచాలి. Thank you.